మిజోరం వాసుల ఎన్నో ఏళ్ల కల నెరవేరబోతోంది. స్వాతంత్రం సిద్ధించి 79 ఏళ్ల తర్వాత మిజోరంలో రైలు కూత పెట్టనుంది. దాదాపు 2.5 దశాబ్దాల తర్వాత ప్రయత్నాలన్నీ ఫలించి మిజోరం రాజధాని ఐజ్వాల్కు రైలు పరుగులు పెట్టనుంది. ఎన్నో అడ్డంకుల తర్వాత ఇంజనీరింగ్ అద్భుతంగా తీర్చిదిద్దిన ఈ ప్రాజెక్టును ఇవాళ ప్రధాని మోదీ ప్రారంభించనున్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద నెట్వర్క్ కలిగిన ఇండియన్ రైల్వే దేశంలోని నలుమూలలకు విస్తరించింది. అయితే ఈశాన్య రాష్ట్రాలకు మాత్రం కనెక్టివిటీ చాలా తక్కువ. ఇప్పటి వరకు ఈశాన్య రాష్ట్రాల రాజధానులైన ఈటానగర్, అగర్తల, గౌహతికి రైల్వే నెట్వర్క్ ఉంది. మొదటిసారి మిజోరం రాజధానికి రైల్ కనెక్టివిటీని అందిస్తోంది. బైరాబీ నుంచి ఐజ్వాల్లోని సైరాంగ్ వరకు 51.38 కిలోమీటర్లు పొడవైన కొత్త బ్రాడ్ గేజ్ రైల్వే లైన్ నిర్మాణం పూర్తయింది. 1999లోనే ఈ ప్రాజెక్టుకు కొబ్బరికాయ కొట్టగా కొన్ని అనివార్య కారణాల వల్ల వాయిదా పడింది. North East Frontier Railway March 2006లో preliminary engineering cum traffic survey చేపట్టింది. దీని ఆధారంగా RITES limited 2008లో ప్రీ కన్స్ట్రక్షన్ సర్వేతో పాటు జియో టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ నిర్వహించింది. ఆగస్టు 2011లో తన తుది నివేదికను సమర్పించింది. 2008-9లో బైరాబీ సైరాంగ్ లైన్ను జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించారు. 2014 నవంబర్ 29న ప్రధాని మోదీ ఈ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. 2014-15 నాటికి భూసేకరణ పూర్తవగా 2015-16 నాటికి పనులు పూర్తి స్థాయిలో ప్రారంభమయ్యాయి. 2384 కోట్ల అంచనాతో ప్రారంభమైన ఈ ప్రాజెక్ట్ చివరకు 8,000 కోట్ల రూపాయలతో పూర్తయింది. ఈ మొత్తం ప్రయాణంలో మొత్తం 55 ప్రధాన వంతెనలు, 87 చిన్న వంతెనలు, 32 సొరంగాలు, 5 రోడ్డు ఓవర్ బ్రిడ్జ్లు, 9 రోడ్డు అండర్ బ్రిడ్జ్లు ఉన్నాయి. బ్రిడ్జ్ 196 ఒక అద్భుతమైన వంతెన. దీని ఎత్తు 104 మీటర్లు, అంటే ఢిల్లీలోని కుతుబ్ మినార్ కంటే 42 మీటర్ల ఎక్కువ పొడవు ఉంటుంది. కేవలం సొరంగాల మొత్తం పొడవు దాదాపు 12.63 కిలోమీటర్లు కాగా పొడవైన సొరంగం దాదాపు 1.88 కిలోమీటర్లతో నిర్మించారు. బైరాబీ సైరంగ్ రైల్వే లైన్లో మొత్తం 4 స్టేషన్లు ప్రయాణికులకు అందుబాటులో ఉంటాయి. బైరాబీ స్టేషన్ ఇప్పటికే వినియోగంలో ఉండగా కొత్తగా హోటోకి, కౌన్పుయ్, ముల్కాంగ్, సైరంగ్ దగ్గర టెర్మినల్ స్టేషన్ నిర్మించారు. ఈ ట్రాక్ నిర్మాణం సవాలుతో కూడుకుంది. 2016 మే 27న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సిల్చార్ బైరాబీ మధ్య రోజువారీ ప్యాసింజర్ రైలును ప్రారంభించడంతో అస్సాం బార్డర్లో ఉన్న మిజోరంకు తొలిసారి రైలు కూత వినిపించింది. అయితే ఆ ప్రాంతం కూడా అస్సాం బార్డర్లో ఉండడంతో మిజోరం వాసులకు పెద్దగా ఉపయోగం లేకుండా పోయింది. ఇప్పటికే ఉన్న Silchar Bairabi metre gauge railway వ్యవస్థను బ్రాడ్ గేజ్గా మార్చడం ద్వారా ఇది జరిగింది. ఈ ప్రెస్టీజియస్ ప్రాజెక్టును సమర్థవంతంగా అమలు చేయడానికి 4 విభాగాలుగా నిర్మించారు. ఇక ఈ మార్గంలో రైలు అందుబాటులోకి రావడంతో సరిహద్దు సామాగ్రిని సులభంగా తరలించే అవకాశం ఉంటుంది.
అసలే గ్రీనరీకి కేర్ ఆఫ్ అడ్రస్ కావడంతో టూరిజం కూడా పెరిగి ఉద్యోగాల కల్పన కూడా పెరుగుతుంది. ప్రస్తుతం ఇక్కడ ధరలు ఎక్కువే. ఇప్పుడు ఈ రైల్వే ట్రాక్ అందుబాటులోకి వస్తే అవి కూడా నియంత్రణలో ఉండనున్నాయి.